అందరికీ నమస్కారం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పార్లమెంటరీ పార్టీ సమావేశం జరిగింది ముఖ్యంగా గత ముప్పై ఐదు నలభై రోజుల నుంచి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరుగుతున్న పరిణామాలు వాటికి సంబంధించి మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకులు కేడర్ మీద జరుగుతున్నటువంటి భౌతిక దాడులు అలాగే ప్రజల్లో ఒక రకమైనటువంటి భయాందోళనలుకి గురి చేసే విధంగా జరుగుతున్నటువంటి పద్ధతుల్ని అన్నిటిని కూడాను మొత్తం డిస్కస్ చేయటం దానికి తగిన విధంగా ఆ పద్ధతుల్ని ఎలా ఆపాలి అనే విధంగా గవర్నమెంట్కి తెలియచెప్పాలి గట్టిగా అలాగే సెంట్రల్ గవర్నమెంట్లో కూడా మొత్తం అంతా కూడాను వాళ్ళ దృష్టికి తీసుకురావాలి అన్ని పార్టీలు రాజకీయాలకి దాటుకొని వీటన్నిటినీ కూడాను ఎవరు కూడాను సభ్య సమాజంలో ఇలాంటి పనులని తప్పనిసరిగా గర్హించాలి వీటిని ఎటువంటి పరిస్థితుల్లో వీటిని చేయాలి అనేటటువంటి మెసేజ్ ఇవ్వటం జరిగింది సో మీరు ముఖ్యంగా చూస్తే ఈ నెల రోజుల కార్యక్రమంలో హత్యలు దాడులు హింసాత్మక ఘటనలు వీటన్నిటికీ సంబంధించి పార్లమెంట్లో మేము వీటన్నిటినీ కూడా లేవనెత్తాలి అని చెప్పేసి మా పార్టీ అధ్యక్షులు నిర్వహించడం జరిగింది అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ ఈ పార్టీ ఎంత స్ట్రాంగ్గా పదిహేను సంవత్సరాల నుంచి ఒక ఒక పద్ధతిగా ఒక విధి విధానంతో పనిచేస్తూ ఉంది సో ఆ విధానాలు ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి వీటిని డిస్టర్బ్ చేసే విధంగా ఎవరు చేయాలనుకున్నా కానీ అవన్నీ అయ్యే పరిస్థితి కాదు పార్టీ పటిష్టంగా ఉంటుంది స్థిరంగా ఉంటుంది క్యాడర్కి అంతా కూడాను భరోసా ఇచ్చే విధంగా మా నాయకత్వం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాం అలాగే ఈ కూటమి కానీ లేకుంటే తెలుగుదేశం ప్రభుత్వంగా కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడాను అగ్రెసివ్ స్టెప్స్ తీసుకోవద్దు అనేసి మళ్ళా మీ అందరి ద్వారా తెలియజేస్తా ఉన్నాం వీటిని అనవసరంగా వీటన్నిటిని మళ్ళీ ఇప్పుడు ఎన్ని కూడాను ఎవ్రీ యాక్షన్ విల్ హ్యావ్ ఆపోజిట్ అండ్ ఈక్వల్ రియాక్షన్ ఇది ఎటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యంలో ఇది జరగనీయకూడదు వీటిని ఆపాలి అనేటటువంటి దీన్ని మేము పార్టీ తరఫు నుంచి మా నాయకులు చెప్పిన దాన్ని బట్టి మేము అన్ని ఎస్పెషల్లీ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం ఇలాంటి ఘటనల వల్ల ప్రజల్లో విపరీతంగా ఒక నెగటివ్ ఒక ఒక భయాందోళన వస్తున్నాయి ఇప్పుడు నిన్న చూస్తే వెనుకొండలో జరిగినటువంటి హత్య అది చూస్తే మీరు అంతకుముందు దాళ్లు అలాగే మిథున్ రెడ్డి గారి ఇంటి మీద రెడ్యప్ప గారి ఇంటి మీద చేసినటువంటి రాళ్ళు ఈ దాడులు ఇవన్నీ కూడాను ఖచ్చితంగా మనుషుల్లో ఒక రకమైనటువంటి ఒక భయాందోళనకు వచ్చి సో కాబట్టి తప్పనిసరిగా వీటిని ఇమీడియట్గా ల్యాండ్ ఆర్డర్ ఫుల్ కంట్రోల్లో తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం అలాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా నేను ఒకటి కోరుకుంటా ఉన్నాను ఖచ్చితంగా మీరు మీ క్యాడర్కి మీ టీమ్స్కి అన్నిటికి కూడాను మెసేజ్ ఫార్వర్డ్ చేయాలి తప్పనిసరిగా ఇలాంటి దాడులన్నిటిని అన్నిటినీ ఆపించాలా ఇది ఖచ్చితంగా నేను పర్సనల్గాను అలాగే మా పార్టీ తరఫున కూడాను మేము ఇది రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది అలాగే పార్టీ తరఫు నుంచి మా వైసీపీ పార్టీ తరఫు నుంచి కూడాను ఇప్పుడు మేము కూడా ఒక స్ట్రాంగ్ మేము ప్రొటెస్ట్ తీసుకోకపోతే ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇవ్వకపోతే ఇలాంటి పోరాటాలు ఒక మేము ఒక పోరాట స్పిరి స్ఫూర్తితోటి గనుక ఇలాంటి ఇష్యూస్ని కనుక ఆపకపోతే ఖచ్చితంగా ఇదంతా కూడాను తప్పనిసరిగా దారుణాలు ఇంకా జరుగుతాయి వీటికి వీటికన్నిటికీ అడ్డు అడ్డుకట్ట వేయాల్సినటువంటి బాధ్యత ఉంది అని చెప్పి కూడా చెప్తా ఉన్నాం అలాగే ముఖ్యంగా అసెంబ్లీ సమావేశాలు రేపు సోమవారం నుంచి స్టార్ట్ అయిపోతూ ఉన్నాయి సో అందులో కూడా తప్పనిసరిగా పార్టీ తరఫున మేమందరం కూడాను నిరసన తెలియజేయాలి అని చెప్పేసి పార్టీ తరఫున నుంచి డిసిషన్ తీసుకుంటున్నాం అలాగే మంగళవారం నాడు ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అలాగే ముఖ్యమైన నాయకులు అందరూ కూడాను ఢిల్లీ చేరుకుంటాం ఢిల్లీలో కూడా తప్పనిసరిగా బుధవారం దానికి సంబంధించి పార్లమెంట్లో బౌత్ రాజ్యసభ లోక్సభలో అలాగే మనకి జంతర్ మంత్ర కానీ లేకపోతే మిగతా చోట్ల ఎక్కడైతే పాజిబిలిటీ ఉంటాయో అక్కడ తప్పనిసరిగా కామన్ ప్లాట్ఫామ్ మీద దేశ ప్రజలందరికీ తెలిసే విధంగా ఈ యొక్క ఈ ఈ యొక్క జరుగుతున్నటువంటి అకృత్యాలన్నింటినీ కూడాను ఎటువంటి పరిస్థితులు ఆపవాల్సినటువంటి బాధ్యత ఉంది అని చెప్పేసి కూడాను మేము తెలియజేస్తాం అలాగే ఏ ఇప్పుడు లాస్ట్ థర్టీ థర్టీ ఫైవ్ డేస్ జరిగినటువంటి గలాటాలు ఏ అయితే ఉన్నాయో ప్రతి ఒక్కటి కూడాను ఒక ఫోటో గ్యాలరీగాను అలాగే కంప్లీట్గా వీడియోస్ ద్వారా ఏమేమైతే ఎన్ని జరిగినాయో వీటన్నిటిని కూడాను దేశ ప్రజలందరికీ కూడాను తెలియజేసే విధంగా మేమంతా కూడాను తెలియజెప్పాలని చెప్పి అనుకుంటా ఉన్నాం అలాగే రాష్ట్రపతి గారిని ప్రధానమంత్రి గారిని కేంద్ర హోంమంత్రి గారిని వాళ్ళందరినీ అపాయింట్మెంట్స్ కోరటం జరిగింది తప్పనిసరిగా మేము ఖచ్చితంగా ఈ ఇష్యూస్ అన్నింటిని కూడాను వాళ్ళకి కన్వే చేసి ది ఇంపార్టెన్స్ యాక్చువల్లీ ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ ప్రస్తుత రాజకీయ పరిణామాల్లో ఏ రకమైనటువంటి భౌతిక దాడులు జరుగుతున్నాయో వాటిని ఆపాల్సినటువంటి ఇంపార్టెన్స్ని మేము తెలియజెప్పేదానికి కూడా చేస్తూ ఉన్నాం అధికారంలో అందరం ఎవరైనా అధికారంలో ఇప్పుడు మీరున్నారు రేపు మేము రావచ్చు ఇంకొకరు రావచ్చు ఎవరైనా ఉండవచ్చు కానీ ఎటువంటి పరిస్థితులు ఇలాంటి దాడులను కంటిన్యూ చేయకూడదు ఆపించాల్సిందే అనేటటువంటి సిచ్యువేషన్ను మనం తప్పు తెలియజేయాలని చెప్పి గట్టిగా అనుకుంటాను